స్మైల్ అయితే మా స్కూల్కి రాసినాక ఎప్పుడు హై స్కూలే పోతావు పోతావు అంటనైతే ఈరోజు రుచితక్క నేనైతే వచ్చినాం. ఇక వీళ్ళ పేరెంట్స్ మీటింగ్ అంటే వీళ్ళ మమ్మీ వాళ్ళు ఉంటే ఫోన్ తీసుకొని అయితే వీడియోస్ తీస్తున్నాం గాయస్.
Welcome back to Ashu Thoughts. Guys, ఈరోజైతే అశ్వినక్క మా స్కూల్కి వచ్చింది.
ఉండే కదా మీ పేరు నిఖిత.
నిఖిత.
ఈమె ప్రతి దాంట్లో అక్కి smiley వీడియోస్కి కామెంట్ పెడుతుంది ఫ్రెండ్స్. బాగుంది, సూపర్ అక్క, nice smiley, happy birthday smiley. చెప్పు smiley ఏదే డ్రాయింగ్ చేసినా చెప్పు.
చూపియాలా? బెంచ్ వస్తుంది. ఇదిగో ఇది, ఇది, ఒకటి, ఇది మళ్ళీ.
నువ్వు అక్కి.
ఇది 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 అట్లా అవి రెండు.
వావ్. ఆహా. మేము 5th క్లాస్లో ఉన్నప్పుడు ఇది లైబ్రరీ బుక్స్ అన్ని పెట్టేది గాయస్. నేనే లీడర్, లైబ్రరీ లీడర్ అన్నట్టు అప్పుడు. ఇగో వీళ్ళే టీచర్లు అయిపోయారు మొత్తం. ఇగో ఇది బ్రేక్ టైం అన్నట్టు అయినా ఇగో ఈ పాపనైతే రాసుకుంటుంది గాయస్. ఇగో ఎంత కష్టపడుతున్నారో. గవర్నమెంట్ స్కూల్ అని ఎప్పుడు తక్కువ అనుకోవద్దు, ఎంత బాగా నేర్పిస్తారో, స్టడీ అయినా బాగుంటుంది.
ఆర్యన్ చూసిండు అర్థం.
ఇది మా ఫస్ట్ క్లాస్ రూమ్. మేము ఉన్నప్పటి నుంచి ఇగో ఇదైతే అట్లనే ఉన్నది జిరాఫీ. ఇగో ఇవైనా 1 2లు ఇవన్నీ ఉండేది. మేమైతే మంచిగా నేర్చుకునేది. ఫస్ట్ సెకండ్ మొత్తం ఇల్లనే కావచ్చు కదా రుచి తక్కువ మరి కదా.
ఎక్స్ప్రెషన్ ఎప్పుడు చూసినా ఇట్లనే ఉంటది గాయస్.
అక్కి smiley హ్యాపీనా ఇప్పుడు రమ్మన్నారు కదా. అది మా 5th class room and principal room అన్నట్టు గాయస్. అక్కడైతే బెల్ ఉంటుంది గాయస్. మేమైతే ఊరికే కొట్టుకునేది, ఈ బెల్ కొడతా కొడతా అని చెప్పి దాచి పెట్టుకునేటోళ్ళం కూడా. మిషన్ భగీరథ మా ఊళ్ళో పెద్దగా ఉండేది, ఇదే అక్కడనే ఉన్నది.
వీడియోల వాడాలను
ఇక అంగన్వాడీ ఏమో అక్కడ. మార్నింగ్ ఏమో మంచిగా ఆడుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్ అనండి అందరు. Hi friends.
అనిహా, అనిహలు ఏమేం చేసినావు రాని ఈరోజు స్కూల్లా?
ఇవేంటి అది చూపియాగా. గుడ్డు తిన్నది, అన్నం తిన్నది, ఆమ్ తిన్నాను.
మీ ఫ్రెండ్స్ చూపెట్టరా అనిహ.
మీ ఫ్రెండ్స్ ఎవరెవరు? ఇగో గిమె ఇంకా ఆమె ఓ
కొడతా లారా అనిహ? నిన్ను కొట్టిందా?
కొట్టలేదు.
స్మైల్ కొట్టిందా?
డాడీకి చెప్దాం.
నన్ను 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 అబ్బో ఘోరంగా కొడతా ఇప్పుడు షార్ట్ పడుతున్నా.
<laughs>